హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే నేను కొత్త సంవత్సరంలో ఫస్ట్ తొలసూరి గేదెని అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. తొలసూరి గేదె అంటే ఇదేనండి. ఇప్పుడే ఒక మూడు రోజులు అవుతుంది ఈని మేమైతే తోలుకొస్తున్నాము. చూడండి, చాలా బాగుంది ఈ గేదె అయితే. చూడండి, దూడ కూడా చాలా బుడ్డిగా చాలా బాగుంది. రింగు కొమ్ము మంచిగా. తొలసూరి గేదె అంటే ఎక్కువ రోజులు పాడు చేయొచ్చు. అదే అదేవిధంగా ఎక్కువ ఈతలు కూడా మనం మేపుకున్న దాన్ని బట్టి గేదె మంచిగా ఉంటుందండి. మనం ఎంత మేపితే, ఎంత దానా అవి వేస్తే మాత్రం అంత బాగుంటుంది. అదేవిధంగా ఇది మేము అమ్మేసామని చెప్పాం కదా, దీని ప్రైజ్ అయితే, గేదె ప్రైజ్ అయితే డెబ్బై ఐదు వేలకి మేము అమ్మేసామండి. గేదె అయితే చాలా బాగుంది. అదేవిధంగా గేదె కూడా చూసారు కదా, తొలసూరు గేదె కాబట్టి కొంచెం చిన్నగా పాలైతే పిండాలండి. కొంచెం రమ్ములు పగులుతాయి. ఈ చలికాలం కొంచెం జాగ్రత్తగా తొలసూరు గేదెని మంచిగా పాలైతే లాగి తీయాలండి కొంచెం కొంచెం. అదేవిధంగా కొన్ని గేదెలు అయితే కదలవు, కానీ ఈ గేదె అయితే అసలు కదలలేదండి, మంచిగా పాలు ఇచ్చేసింది. అమ్మేసాం. అందుకని వాళ్ళు పాలు చూసుకొని తోలుకొని వెళ్ళిపోయారు. మీకోసం ఈసారి నేను వాళ్ళు కొంచెం ఒప్పుకోరనేసి నేను వీడియోస్ తీయట్లేదండి. గేదెల బేరగాళ్ళు వచ్చినప్పుడు అందరూ కొంచెం ఇష్టపడరు కదా, మీకోసం ఒక క్లిప్ని అయితే యాడ్ చేస్తాము. వచ్చి కొనుక్కునేది ఒకసారి చూపిస్తాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. దూడ చాలా బాగుంది, గేదె కూడా చాలా బాగుంది.